ఇలా మీటింగ్లు పెట్టినప్పుడు ఇదిగో ఇలా బ్యానర్లు కట్టుకుంటుంటాం, అవును కదా? ఆ రోడ్డు మీద కూడా బ్యానర్లు కడుతుంటాం. నాకు అర్థం కావట్లే, బ్యానర్లు పోలీసులు వచ్చి పీకెళ్తున్నారు, కమిషనర్ వచ్చి పీకెళ్తున్నాడు. పొద్దున అదే జరిగిందంట ఈ వార్డులో. మరి ఎవరు పీకెళ్తున్నాడు? వైఎస్ఆర్సిపి మాత్రమే పీకెళ్తాడు. అదే తెలుగుదేశం వాళ్ళు పెట్టారు పెద్ద పెద్ద కటౌట్లు, వాటిని ఏం మాట్లాడరు. ఇక్కడే కాదు, ఏ వార్డు అది? మొన్న మధ్యన మన 25 కాదు, మన ఈందే, మన ఎవరు, మన యేసురత్నం గారి వాడు 25లో ఇట్లాగే కటౌట్ పెట్టి ఎస్ఐ తీసుకెళ్ళాడు. సిఐ వాడికి ఏం పోయాగాను? సిఐ వచ్చి ఏం చేయాలి? దొంగలు పట్టుకోవాలా, లేదా తప్పు చేస్తుంటే అరెస్ట్ చేయాలా? ఫ్లెక్సీలు మోసే కర్మ ఏంటో నాకు అర్థం కాలేదు. సిఐకి, ఎస్ఐకి, డిఎస్పీకి ఫ్లెక్సీలు మోస్తారా? ఈ కమిషనర్ ఫ్లెక్సీలు తీయమంటాడా? ఏమైనా తీయమని మనం తప్పలేదు. కమిషనర్ చెప్తున్నా నేను, నువ్వు అధికారివి, పార్టీ మనిషివి కాదు. పార్టీ మనిషి అయ్యావేమో మాకు తెలియదు, నువ్వు అధికారివి. తీసేయి మా ఫ్లెక్సీ, తీసేయి, తెలుగుదేశం ఫ్లెక్సీ కూడా తీసేయి, ఎమ్మెల్యే ఫ్లెక్సీ కూడా తీసేయి, మొత్తం తీసేయి, రెడీ. వాళ్ళకి తీయకోకుండా మా ఫ్లెక్సీ మీద చెయ్యి పెట్టావా జాగ్రత్త, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఏ తమాషాగా ఉందనుకున్నారా? వాళ్ళ ఫ్లెక్సీలు తీసినప్పుడే మన ఫ్లెక్సీలు తీయాలి. లేకపోతే నేను చెప్తున్నా, కమిషనర్కు వార్నింగ్ ఇస్తున్నా, నువ్వు మరొక్కసారి మా ఫ్లెక్సీ తీస్తే ఈ గుంటూరులో వేల సంఖ్యలో ఫ్లెక్సీలు కట్టిస్తా, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. నేను పిలుపునిచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చేత వేల సంఖ్యలో ఫ్లెక్సీలు వేయించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఏదో అధికారం ఉంది ఉంటే వాళ్ళ వరకు ఉండి తప్పులేదు, నీ ట్రాన్స్ఫర్ కోసం మరొక దానికోసం ఫ్లెక్సీలు వేస్తే వేసుకుంటాం, మీటింగ్ అయిపోయిన తర్వాత తీసేసుకో. ఎవరు లేదన్నాడు? ఏంటి ఇది? నాకు అర్థం కాలే. మేము కలకాలం కటౌట్లు పెట్టి పెట్టలేదు కదా. అధికార పార్టీ పక్షపాతం కొన్నాం పెట్టుకున్నారు, దేశం అంతా కటౌట్లు కూడా పెట్టుకున్నారు, పెద్ద పెద్ద కటౌట్లు ఉన్నాయి, చూసారు లేదు మీరు, పుట్టినరోజు పండుగలకి దానికి దీనికి పెట్టుకున్నారు. మేము మాట్లాడలేదే, మేము కటౌట్లు పెట్టలేదే. ఏదో ఒక మీటింగ్ పెట్టినప్పుడు 10 మందికి తెలియటం కోసం, కాస్త హంగామా ఆర్భాటం చేయటం కోసం ఏదో మా కుర్రోళ్ళు 4 ఫ్లెక్సీలు వేసి కట్టుకున్నారు. మీటింగ్ అయిపోయింది, మేమే తీసుకుపోతాం, మేము తీసుకుపోలేదు, నువ్వు తీసుకుపో, అభ్యంతరం లేదు. కానీ కక్ష కట్టి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం ఒక ఉద్యోగి చేస్తే చేతులు కట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూర్చోదనే విషయాన్ని దయచేసి అధికారులు గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.